ఒక దేవుణ్ణి ఏనుగు మీద ఊరేగించారంటే ఖచ్చితంగా ఆయనకు ఇచ్చే గౌరవం అలాంటిది. ఇక నందమూరి బాలయ్యని ఏనుగు మీద తిప్పితే ఇక ఆయన విలువ ఎలాంటిదో ఇప్పటికే అర్థమవుతుంది. ఎవరు ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్య గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి బిరుదులు లేకుండా ఉన్నారు. డాక్టరేట్ కానీ అలాగే పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డు కానీ ఆయనకు రాలేదు. అయితే ఒక్కసారిగా ఇప్పుడు నందమూరి బాలయ్యకు ఒక్కొక్క అవార్డు వస్తుంది. ప్రస్తుతానికి పద్మభూషణ్ అవార్డు వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. డాక్టరేట్ కూడా కేరళ యూనివర్సిటీ బహుకరించినట్ల సమాచారం. అంతేకాకుండా నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఉండే విధంగా చూసుకుంటున్నారు. అంతేకాకుండా కుటుంబ కథా చిత్రాలు కూడా తీసుకుంటున్నారు. సేవా కార్యక్రమాల్లో ఎప్పటి నుంచో ముందున్నారు. అందుకోసం ఆయనకు పద్మభూషణ్ అవార్డు వచ్చింది. అందుకోసం కాను అభిమానులందరూ కలిసి 100 ఏనుగుల సమూహంతో ఆయన చిత్రపటాన్ని కానీ ఆయన్ను కానీ ఊరేగిస్తున్నట్లుగా సమాచారం. త్వరలోనే దీనికి సంబంధించిన ఫుల్ అప్డేట్ అయితే రాబోతుంది. అంతేకాకుండా దీనికి సంబంధించిన ప్లాన్ అయితే ఆల్రెడీ అమలు చేస్తున్నట్లు సమాచారం. పక్కా ప్రణాళికతో 100 ఏనుగులతో నందమూరి బాలయ్యకు ఒక అద్భుతమైన ఊరేగింపు అయితే త్వరలోనే మనం చూడబోతాం. అంతేకాకుండా ఇలాంటి మంచి వ్యక్తిని ఎలాగైనా సన్మానించుకుంటామంటూ అభిమానులు చెప్పుకొస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.